తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం కాపవరం గ్రామంలో శనివారం ఉదయం విద్యుత్ ఘాతుకానికి గురై దుర్మరణం పొందిన వారి కుటుంబాలను ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులు, రాజానగరం నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా డిమాండ్ చేశారు. కోరుకొండ మండలం కాపవరం గ్రామం సూర్య మహాలక్ష్మి రైస్ మిల్ దగ్గర కన్వర్టర్ బెల్ట్ ట్రాలీని తీసుకువెడుతుండగా ప్రమాదవశాత్తు లెవెన్ కేవీ వైర్లు తగిలి ముగ్గురు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెంది మరో ముగ్గురికి తీవ్ర గాయాలైన విషయం తెలుసుకున్న మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని బాధిత కుటుంబాలను పరామర్శించి ఓదార్చారు. ఈ సందర్భంగా జక్కంపూడి రాజా మాట్లాడుతూ, ఈ సంఘటన పట్ల ప్రభుత్వం, విద్యుత్ శాఖ, రైస్ మిల్ యాజమాన్యం పూర్తి బాధ్యత వహించి ప్రాణాలు కోల్పోయిన ఆకుల నాని, జాజుల వెంకన్న, అన్నవరం సత్యనారాయణ కుటుంబాలను అన్ని విధాలుగా ఆదుకోవాలని, అదే విధంగా చికిత్స పొందుతున్న వారికి మెరుగైన వైద్యం అందించే చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
వేళ కోరుకొండ మండలం కాపవరం గ్రామంలో హృదయ విదారకమైనటువంటి పరిస్థితి ఇక్కడ చూస్తూ ఉన్నాం. సూర్య మహాలక్ష్మి రైస్ మిల్లులో పొట్టకూటి కోసం పనిచేస్తూ ఉన్నటువంటి ఆరుగురు కూలీలు ట్రాలీని మిల్లులోకి గోడౌన్ దగ్గరికి తీసుకెళ్తా ఉన్నటువంటి సందర్భంలో లెవెన్ కేవీ వైర్కి తగిలి అక్కడికక్కడే ముగ్గురు స్పాట్లో మరణించడం, ఆకుల నాని గారు, జాజుల వెంకన్న గారు, అలాగే అన్నవరం గారు ముగ్గురు స్పాట్లో అక్కడికక్కడే మరణించడం, మరొక ముగ్గురికి తీవ్రమైనటువంటి గాయాలు అవడంతో వాళ్ళని హాస్పిటల్కి కూడా తరలించినట్టుగా ఇప్పుడే చెప్తా ఉన్నారు. చాలా బాధ అనిపించేటటువంటి విషయం. ఒక పాప అయితే ఈవేళ పెళ్లి రోజంట, నేను ఇంటికి వచ్చి నిన్ను గుడికి తీసుకెళ్తాను అని చెప్పి చెప్పినటువంటి మనిషి నా దగ్గరికి రాలేదు, గుడికి తీసుకెళ్ళలేదు, డైరెక్ట్గా దేవుడికి వెళ్ళాడు అని చెప్పి, దేవుడి దగ్గరికి వెళ్ళాడు అని చెప్పి చెప్తా ఉన్నటువంటి మాట అయితే నిజంగా గుండెలు బరువెక్కుతూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ మూడు కుటుంబాలకి కూడా ఖచ్చితంగా ఒక పక్కన రైస్ మిల్ యాజమాన్యం బాధ్యత వహించాలి, మరో పక్కన ప్రభుత్వం కూడా ఏదైతే నిర్లక్ష్య వైఖరితో వేళ లెవెన్ కేవీ వైరుని అందకుండా ఉండాల్సినంత హైట్లో ఆ వైర్ని రన్ చేయాల్సినటువంటి పరిస్థితి నుంచి వేళ ఒక చిన్న ట్రాలీని తీసుకుని వెళ్తే దానికి తగిలి ఇంతమంది గాయపడడం, ముగ్గురు చనిపోవడానికి కారకులైనటువంటి ప్రభుత్వం కూడా ఖచ్చితంగా దీన్ని పూర్తి స్థాయిలో బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ కుటుంబానికి పెద్ద ఎత్తున పెద్ద మొత్తంలో వాళ్ళకి ఆర్థికంగా సాయాన్ని కూడా అందించాల్సినటువంటి అవసరం ఉంది. బహుశా వాళ్ళు పోయినటువంటి ప్రాణాలని ఎవరు కూడా వెనక్కి తీసుకుని రాలేం కాబట్టి ఆ మూడు కుటుంబాలు ఎవరిని కదిపినా కూడా ఒకరికి చూస్తే ఇద్దరు ఆడపిల్లలు, మరొకరు చూస్తే ముగ్గురు ఆడపిల్లలు ఇట్లా కనిపిస్తాను.
ఒకరికి అమ్మాయి అబ్బాయి.
ఒకరైతే ఇల్లు కూడా లేదు, మొన్ననే గత ప్రభుత్వంలో మాకు ఇంటి పట్టా వచ్చింది, ఇంకా ఇల్లు కట్టుకోవడానికి కూడా స్థలం ఇంకా పూర్తిగా అప్పచెప్పలేదు అని చెప్పి చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. సో ఖచ్చితంగా ఈ మూడు కుటుంబాలని పూర్తి స్థాయిలో ఆర్థికంగా ఆదుకోవాల్సినటువంటి కార్యక్రమం ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సేమ్ టైం ఆ ముగ్గురు ఎవరైతే గాయాల పాలైనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి కూడా మెరుగైనటువంటి వైద్యం అందించాల్సినటువంటి బాధ్యత తీసుకోవాలి. వారికి కూడా ఆర్థికంగా సాయాన్ని అందించేటటువంటి కార్యక్రమం చేయాలి అని చెప్పి కూడా ప్రభుత్వాన్ని అలాగే రైస్ మిల్ యాజమాన్యాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఈ కుటుంబాలకి మా తరపున కూడా తోడుగా నిలబడతాం. ఆరుగురికి కూడా ఆర్థికంగా కొంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా సాయం అందించేటటువంటి కార్యక్రమం కూడా చేస్తాము అని చెప్పి తెలియజేస్తూ ఆ భగవంతుడు ఆ ముగ్గురు ఆత్మలకి కూడా శాంతి చేకూర్చాలని, ఆ ముగ్గురు కుటుంబాలకి కూడా ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తూ వాళ్ళకి ఆత్మస్థైర్యాన్ని ఇవ్వాలి దేవుడు అని చెప్పి ఇటువంటి క్లిష్టమైనటువంటి సమయంలో దేవుడు వాడికి వారికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎక్కడెక్కడైతే ఈ రకంగా వైర్లు కిందకి ఉండి ఎలక్ట్రికల్ యాక్సిడెంట్లకి తావిచ్చేటటువంటి పరిస్థితి ఉందో ఇమీడియట్గా వాటిని రెక్టిఫై చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇమీడియట్గా స్పందించినటువంటి పక్షంలో ఖచ్చితంగా దీని మీద రానున్నటువంటి రోజుల్లో ప్రభుత్వాన్ని నిలదీసేటటువంటి కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. అలాగే కదా చెప్తా ఉన్నా, విద్యుత్ శాఖ ప్రభుత్వం ఇద్దరూ కూడా ఖచ్చితంగా బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదో ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఏదో నామమాత్రంగా రావడం, పలకరించడం, వాళ్ళ కంపెనీ తరపు నుంచో ఆ డిస్కంల తరపునో వచ్చేటటువంటి ఏదో కాస్తో కోస్తో వాళ్ళ ముఖాన పడేసి ఇక అంతే మా బాధ్యత అయిపోయింది అన్నట్టుగా చేసేటటువంటి కార్యక్రమం మంచి పద్ధతి కాదు. ఎవరి ప్రాణమైనా ప్రాణమే, వారి కుటుంబాలు ఇవాళ రోడ్డున పడినటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఇది ఇన్సిడెంట్ ప్రివెన్షన్ అనేటువంటిది అవసరం. ఏదో ఇన్సిడెంట్ జరిగిపోయిన తర్వాత అరెరే అని చెప్పని అనుకునే దానికంటే కూడా ఇన్సిడెంట్ జరగకుండా తీసుకోవాల్సినటువంటి బాధ్యత అనేటువంటిది విద్యుత్ శాఖ అధికారులు బాధ్యత వహించాలి, ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఇక్కడ ఈ మిల్లు నడుపుతా ఉన్నటువంటి యాజమాన్యం కూడా నిత్యం ఈ ట్రాలీ అనేటువంటిది అటు ఇటు తిప్పేటటువంటి పరిస్థితి నిత్యం అవసరం ఉంటుంది. గోడౌన్లోంచి మిల్లులోకి అటు ఇటు తిప్పాల్సినటువంటి అవసరం. సో ఖచ్చితంగా జాగ్రత్త అనేటువంటిది తీసుకోవాల్సినటువంటి బాధ్యత యాజమాన్యం మీద కూడా ఉన్నది అని చెప్పి తెలియజేస్తూ, యాజమాన్యం ప్రభుత్వం ఇద్దరూ కూడా ఆ కుటుంబాలకు తోడుగా నిలబడినటువంటి పక్షంలో వారి పక్షాన మేము నిలబడతాం, ఖచ్చితంగా వారికి న్యాయం జరిగేటట్టుగా చూస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.